హాయ్ ఫ్రెండ్స్, విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలతో నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరితో అందరికీ ఒక చిన్న కొటేషన్ తోటి మీ ముందుకు రావాలనుకుంటున్నా. ఫ్రెండ్స్, మరి విశ్వావసు నామ సంవత్సరం రోజున రోజును రో ఇప్పటి నుండి ఏ ఒక్కరి జీవితాలను ఏ ఒక్కరు కూడా పోల్చుకోవద్దు. ఎవరి జీవితాల్లో ఎవరి అనుభవాలు వారి, ఎవరి టాలెంట్ వారిది. కాబట్టి ఒక మంచి కొటేషన్ తోటి ఈ విశ్వావసు నామ సంవత్సరం సందర్భంగా మీ ముందుకు రావాలనుకుంటున్నా. ఫ్రెండ్స్, మరి అదేంటో చూద్దాం. Life is the most difficult exam. Many people fail because they try to copy others, not realizing that everyone has a different question paper. ఇక్కడ జీవితం అనేటువంటి మన జీవితాలు ఒక కఠినమైనటువంటి ఒక ఎగ్జామ్ పేపర్ లాంటివి. ఇలా చాలామంది దాని యొక్క మీనింగ్ అన్నట్టు ఇది. చాలామంది కాపీ ఫ్రమ్ అదర్స్ అంటే ఈ కాపీ చేయడం వల్ల తన జీవితాల్లో అంటే many people fail because they copy from others అని చెప్పి ఇక్కడ అంటున్నాడు. అంటే మనం ఏం చేస్తున్నాం, చాలామంది కూడా పక్కపొంటి వారి యొక్క జీవితాన్ని పక్కపొంటి వారిని మనం కాపీ చేస్తున్నాము, వా వాళ్ళలాగా ఉండాలని అనుకుంటున్నాము అని చెప్పి ఇక్కడ దీని యొక్క మీనింగ్. మరి మన వాస్తవానికైతే ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఒకరి జీవితాలకు ఒకరికి పొంతన లేకుండా ఉంటున్నాయి. ఎవరి క్వశ్చన్ పేపర్ వాళ్ళది అన్నప్పుడు, ఎవరి లైఫ్ వాళ్ళది అన్నప్పుడు మరి మనం వాళ్ళ లైఫ్ను ఏ విధంగా కాపీ చేయగలుగుతాం? వాళ్ళని చూసుకుంటూ మరి మన జీవితాలను వాళ్ళను వాళ్ళకు వాళ్ళ జీవితం వాళ్ళు ఫే ఫేస్ చేస్తు చేసినటువంటి వాటిని మనం ఇట్లా ఏ విధంగా కాపీ చేసుకుంటూ మన జీవితాలకు అనువర్తిస్తాము? మరి దానివల్ల మనం ఎక్కడ ఫెయిల్ అవుతామని చెప్పి నా యొక్క ఆలోచన. ఇక్కడ నాకు తెలిసి అయితే పుట్టిన ప్రతి ఒక్క పిల్లవాడికి ఖచ్చితంగా ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. అంతేందుకు మనకు ఉన్నటువంటి ప్రపంచంలో ఏ ఒక్కరికి కూడా ఈ తంబ్ ఇంప్రెషన్ అనేది ఏ ఒక్కరికి కూడా ఈక్వల్గా సమ అది ఉండదు. ఎక్కడ సిమిలర్ ఈ తంబ్ ఇంప్రెషన్స్ ఉండవు. మరి అలాంటప్పుడు మరి జీవితాలు ఏ విధంగా కాపీ చేయడానికి పక్కపొంటి వాళ్ళని చూసి మనం అనువది అను అను ఏది అనుసరించడానికి అవకాశమే ఉండదు. మరి ఇక్కడ మనం చూసినట్లయితే ఫ్రెండ్స్, ఇక్కడ కొంతమంది ఏమంటున్నారంటే డెవలప్ అయినటువంటి వాళ్ళు, ఇప్పుడు బయట సమాజంలో డెవలప్ అయినటువంటి వాళ్ళు మరి వాళ్ళ యొక్క జీవితాలను ఆదర్శంగా తీసుకొని ఎదగాలని అంటున్నారు. కానీ వాని క్వశ్చన్ పేపరే వేరు, మన క్వశ్చన్ పేపరే వేరు, వాని లైఫ్ స్టైల్ వేరు, మన లైఫ్ స్టైల్ వేరు. మన లైఫ్ మన లైఫ్లో మనం ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ ఎన్నో, మన లైఫ్లో మనం ఫేస్ చేసుకుంటూ ఓవర్కమ్ చేసుకుంటూ వస్తున్నటువంటి సిచ్యువేషన్స్ ఎన్నో ఉంటాయి. వాని లైఫ్లో అట్లా ఉండకపోవచ్చు, వాని క్వశ్చన్ పేపరు ఆ విధంగా ఉండకపోవచ్చు, వానికి ఈజీ క్వశ్చన్ పేపర్ ఉండొచ్చు. అంటే ఈజీ క్వశ్చన్ పేపర్ అంటే ఏంటి? వాళ్ళని జీవితానికి సరిపడా వాళ్ళ పేరెంట్స్ అన్ని విధాలుగా ఏర్పాటు చేసి పెట్టచ్చు. సరైనటువంటి మార్గాన్ని ఆల్రెడీ వాళ్ళ పేరెంట్స్ గైడ్ చేస్తూ చూపిస్తూ ఉండ ఉండవచ్చు. అదే అన్ని కుటుంబాలలో జరగదు కదా. అన్ని విధాలుగా ఒక అబ్బాయి, ఒక పిల్లవాడు అన్ని విధాలుగా ఎదిగిండు అంటే వాళ్ళ పేరెంట్స్ యొక్క సహకారత కూడా ఉంటుంది. మరి మన దగ్గర అందరికీ ఆ విధంగా ఉంటుందా అంటే కొందరు లిటరేట్ ఉన్నారు, కొందరు ఇల్లిటరేట్ ఉన్నారు. చదువుకున్న పేరెంట్స్ ఉన్నారు, చదువుకున్నటువంటి పేరు పేరెంట్స్ ఉన్నారు, ఉన్నటువంటి పేరెంట్స్ ఉన్నారు, డబ్బులు కలిగి బయట మంచి మంచి ఇన్స్టిట్యూషన్లలో బయట చదివిస్తున్నటువంటి పేరెంట్స్ ఉన్నారు. మా డబ్బులు లేక పేద కుటుంబాలు మరి మామూలు స్కూళ్ళలో చదువుకుంటూ చదివిస్తున్నటువంటి పేరెంట్స్ ఉన్నారు. మరి వానికి వాళ్ళ పేరెంట్స్ ఇచ్చేటువంటి గై గైడెన్స్ వేరు ఉంటుంది. వాళ్ళ పేరెంట్స్ చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారు, మన పేరెంట్స్ ఇల్లిటరేట్ ఉంటారు. మరి మనల్ని చదివించడానికి, మనల్ని గైడ్ చేయడానికి ఉండరు. మనం మనకు మనం రియలైజ్ అయ్యి మనం ఫేస్ కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుంటూ ఓవర్కమ్ చేసుకుంటూ మనం ఎదిగేటువంటి స్టైల్ వేరు ఉంటుంది. కాబట్టి మరి ఇక్కడ ఒకరికొకరికి అసలు కంపారిజనే లేదు. మరి మనం వారి దగ్గర నుంచి ఏ విధంగా కాపీ చేస్తాము? కాపీ చేయడం వల్ల మనం ఎక్కడ ఫెయిల్ అవుతాము? కాబట్టి ఇప్పుడున్నటువంటి ఈ రోజులలో ఈ మన మనకున్న ఎవరికి ఉన్నటువంటి టాలెంట్ వారిది. ఎవరిని ఇప్పుడు ఎవరో ఒకరు సక్సెస్ చేయ మన దాంట్లో ఉన్నటువంటి ఫ్రెండ్సే కూడా ఒక్కోసారి అంటారు, అరే నువ్వు ఈ రూట్లో పోయి నువ్వు సక్సెస్గానే ఉంటే నేను సక్సెస్ కాలేదు అంటారు. వానికి ఉన్నటువంటి వే వేరు, మనకున్నటువంటి వేరు వే వేరు. మనకు అన్నీ అనుకూలిస్తే మనం కూడా వాళ్ళలాగానే ముందడికి వెళ్తాం కదా. అది ఆలోచించకుండా వాడు మనల్ని బ్లేమ్ చేయడానికి, మనల్ని ఇన్సల్ట్ చేయడానికి కొంతమంది ఫ్రెండ్స్ మనకు ప్రయత్నిస్తూ ఉంటారు. మరి అలాంటి ఫ్రెండ్ అలాంటి మైండ్ సెట్ ఉన్నటువంటి వాళ్ళను మనం దూరం పెట్టి మన స్టైల్లో మనము హ్యాపీగా మన లైఫ్ను లీడ్ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా. Thank you friends. నా వీడియో మీకు నచ్చలే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you. At the rate Annam Mohan Kumar one two three four అని క్యాపిటల్లో కొడితే ARR News అని వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you. Good night.